ఒక పిల్లవాడు తీవ్రమైన అనారోగ్యానికి గురైనప్పుడు, త్రాడు నుండి సంరక్షించబడిన మూల కణాలను సంగ్రహించి ప్రత్యేక కణాలుగా మారుస్తారు. తరువాత వాటిని పిల్లల శరీరంలోకి తిరిగి ఇంజెక్ట్ చేస్తారు. నిర్మూలించగలదు. పిల్లల శరీరంలోని సంబంధిత కణాలకు సంబంధించిన అన్ని వ్యాధులను మూలం నుండి. అయితే, త్రాడును స్టెమ్ సెల్ బ్యాంకులో నిర్వహించడం మరియు మార్పిడి ఖర్చు దాదాపు 10 లక్షల నుండి 50 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ భరించలేరు. మానవ శరీరంలో, ప్రతి అవయవానికి వేర్వేరు మూల కణాలు ఉంటాయి. కానీ ప్రాథమిక మూల కణం అన్ని అవయవాలను సృష్టించడంలో సహాయపడుతుంది. ఉదాహరణకు, గుండెలోని కొన్ని కణాలు నాశనమయ్యాయి, కొన్ని బలహీనపడ్డాయి మరియు కొన్ని బాగానే ఉన్నాయి, కానీ వాటి సరైన స్థానానికి మార్చబడవు. ఈ పరిస్థితిలో, మీ గుండెను ప్రాథమిక మూల కణాలను ఉపయోగించి చికిత్స చేయవచ్చు. మొదట మూల కణాలు హృదయ కణాలుగా మార్చబడతాయి, తరువాత వాటిని మీ గుండెలోకి ఇంజెక్ట్ చేస్తారు. దానికి కొత్త జీవితాన్ని ఇస్తారు. మిత్రులారా, ఈ మూల కణాలు ఎంత ముఖ్యమో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్రాముఖ్యతను వివరిస్తూ, భారత ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ మూల కణ పరిశోధనపై గొప్ప ఆసక్తిని చూపించారు. మీరు గూగుల్లో శోధించవచ్చు మరియు స్నేహితులారా, లోపల ఉన్న మూల కణాల మాదిరిగానే, తల్లి తీగ, కొన్ని పండ్లలో కూడా కనుగొనబడ్డాయి. ఈ మూల కణాలు తల్లి మూల కణాల మాదిరిగానే మానవులపై పనిచేస్తాయి. మరియు ఏదైనా వ్యాధిని తొలగించడానికి ఉపయోగించవచ్చు. కనుగొన్నారు. ఫ్రెడ్ జూలై స్విట్జర్లాండ్లోని ఆకుపచ్చ ఆపిల్ల మరియు ఎర్ర ద్రాక్షల లోపల. ఇవి స్విట్జర్లాండ్లోని ప్రత్యేక జాతులలో కనిపిస్తాయి. ఈ పండ్ల వృక్షశాస్త్ర పేర్లు ఆపిల్ను మాలిస్ డొమెస్టికా అని మరియు ద్రాక్షను సోలారిస్ వెటిస్ అని అర్థం. తల్లి త్రాడు నుండి వచ్చే మూల కణాలు బిడ్డకు మరియు అతని లేదా ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉపయోగించబడతాయి. కానీ పండ్లలో కనిపించే మూల కణాలు తల్లి పిండ మూల కణాల మాదిరిగానే ఏ వ్యక్తికైనా పని చేయగలవు. మానవ మూల కణాల మాదిరిగా ఇవి ప్రోగ్రామ్ చేయబడిన కణాలు కానందున, ఈ పండ్ల మూల కణాలు మానవ శరీరంలో కొత్త కణాల నిర్మాణ ప్రక్రియను వేగవంతం చేస్తాయి. ఏదైనా వ్యాధిని నాశనం చేయడానికి మరియు మొత్తం మానవాళికి ప్రయోజనం చేకూరుస్తాయి. సంవత్సరాల కృషి తర్వాత, ఈ మూల కణాలు అనేక దేశాలలో లక్షలాది మందికి చికిత్స చేయడంలో ప్రయోజనకరంగా ఉన్నాయని నిరూపించబడ్డాయి. ఈ పని ఆధారంగా, సింగపూర్లోని ఒక సంస్థ CURE CELL అనే అద్భుతమైన సూత్రీకరణను అభివృద్ధి చేసింది. ఈ సూత్రీకరణలో apple stem cells, Malus domestica మరియు cape stem cells, Solaris Vitis, astaxanthin, coenzyme Q10, blueberry, acai berry, blackberry, barley గడ్డి మరియు ఇతర గొప్ప క్రియాశీల పదార్థాలు ఉన్నాయి. ఈ ఉత్పత్తిని చాలా ప్రభావవంతంగా చేస్తుంది మరియు ఎవరికైనా ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరుస్తుంది. పాయింట్.
దీర్ఘకాలిక వ్యాధుల నుండి మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఖచ్చితంగా CURE CELL ఉపయోగించండి. మరియు దీన్ని మీ స్నేహితులు మరియు బంధువులందరితో సమాచారంలో పంచుకోండి. ధన్యవాదాలు.